చిన్నశంకరంపేట మండలం జంగరాయి ప్రాథమిక సహకార సంఘం ఆధ్వర్యంలో జంగరాయి, చందాపూర్, అంబాజీపేట ధాన్యం కొనుగోలు కేంద్రాలను society chairman Sureddy Srinivas Reddy, vice chairman Krishna Goud ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడుతూ దళారులను నమ్మి మోసపోదనే ఉద్దేశంతో ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసిందని, కొనుగోలు కేంద్రాలు లేని రైతులు పండించిన ధాన్యాన్ని విక్రయించుకోవాలని, విక్రయించిన ధాన్యానికి త్వరలోనే డబ్బులు రైతుల ఖాతాలో జమ చేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో society chairman Srinivas Reddy, vice chairman Krishna Goud, Congress party మండల అధ్యక్షులు సత్యనారాయణ, అంజిరెడ్డి శ్రీనివాస్ గౌడ్, పడాల శ్రీనివాస్, పడాల కిషన్, వడ్ల శ్రీనివాస్, యాదగిరి పాల్గొన్నారు.
ప్రభుత్వ ఆదేశానుసారం జంగరాయి సొసైటీ పరిధిలోని జంగరాయి, చందాపూర్, అం అంబోజిపేట వడ్ల కొనుగోలు కేంద్రం ప్రారంభించడం జరుగుతుంది. దీనికి రైతులందరూ సద్వినియోగం చేసుకోవాలి. మంచి ఎగబోసి క్లీన్గా తీసుకొచ్చి సహకరించాలని కోరుతున్నాం. గవర్నమెంట్ ధర మంచిగా ఉంది కాబట్టి బ్రోకర్లకు బయట అమ్ముకోకుండా, రైతులు నష్టపోకుండా సొసైటీకే తెచ్చి అందరూ సహకరించాలని కోరుతున్నాం.